এর রাত কোন আউটাউ টু রাইট একলা ইয়ে গেল না কেন একলা একলা আমি যাবো নো আর এডি কি আবুল কালাম কারু কিন্তু কোন আমি কিন্তু উপরে উপরে సార్ దండ పెట్టుకోండి సార్ సార్ దండ పెట్టుకోండి कर दो अंदर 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 कर राक्षस मामले के तहत यह भी तो बिल्कुल बहुत ही अच्छा है और और तो बिल्कुल और भी बना ले अपन के बात से बात को और करना है और दूसरा है हमें पता है ਮੁਧ ਮੁਧ ਮੁਧ. ਇੱਲ ਰੀ. ਦੀ ਦੀ. ਆ ਇਦ ਦੀ. ਦੀ ਦੀ. ਭੁ ਦੀ. ਕੈ ਵੁ ਰੀ ਕੋ ਨੁ ਕੋ ਟੋ ਰੀ? ਕੋ ਤੋ ਉੱਂ ਦੀ. ਇੱਲ ਻ੀ ਦੀ. ਰੀ ਦੀ. சுஹார் அப்துல் கலாம் சார் சுஹார் அப்துல் கலாம் சார் சுஹார் அப்துல் கலாம் சார் சுஹார் அர்மோஸ் பாட்கா சாமி வேற か சாமி பரவா சார் பரவா लोग loan நோக்கு கிட்ட चला வேற வழி கிசே

అజయ్లా భారతదేశంలోనే మిజైల్ మ్యాన్గా భారతదేశాన్ని సాంకేతిక పరిజ్ఞానంలో ఒక మంచి స్థానానికి తీసుకెళ్లాలని ఎనలేని కృషి చేసి ఉపాధి ఉపాధ్యాయ వృత్తే దానికి ఇష్టమైన వృత్తిగా ఉండి కూడా ఇస్రో చైర్మన్గా భారత రాష్ట్రపతిగా ఎన్నో ఉన్నత పదవులు అలంకరించి మనుషుల్లో ఒక దేవుడు ఉన్నాడు అని మనం కొనియానబడే వ్యక్తి అబ్దుల్ కలాం గారు భారత పౌరులకి ఒక స్ఫూర్తి ప్రదాతగా మనందరం మనసుల్లో కొలువు తీరిన ఆ మహనీయుడు పుట్టినరోజు జయంతిగా మనం ఈరోజు జరుపుకుంటూ ఉన్నాం భారతదేశానికి మిజైల్సు సాంకేతిక పరిజ్ఞానం ఇస్రో చైర్మన్ను ఇలా ఎన్నో పదవులు అలం అలంకరించి అనేక రకమైన శాటిలైట్స్ నాసాకి ఈక్వల్గా మన ఇస్రో నుంచి పంపించి ప్రపంచ దేశాలకే టెక్నాలజీని అందించిన ఘనత మన భారతదేశంలో ఈరోజు ఉంది దీనికి పునాది నాంది పలికిన వ్యక్తి అబ్దుల్ కలాం గారు ఇటువ ఇటువంటి జయంతిలు మనం ఎందుకు చేసుకుంటాం ఒక మహనీయుడు వర్ధంతులు ఎందుకు చేసుకుంటున్నాం అని ఒకసారి మనం ప్రశ్నించుకుంటే ఈయన స్ఫూర్తితో యువత మరింతగా ఎదగాలని భారతదేశానికి ఒక అబ్దుల్ కలాం లాంటి వ్యక్తిని చూసి మరెంతో ఎంతోమంది అబ్దుల్ కలాములు మన భారతదేశంలో తయారవ్వాలని ఈరోజు చూసాము నిన్నే మనం అమెరికా తర్వాత ప్రపంచ దేశాల్లో అతి పెద్ద డేటా సెంటర్ ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నానికి తీసుకొచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు అటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు బీజేపీ ప్రభుత్వంతో కలిపి ఆనాడు ప్రమోట్ చేసిన వ్యక్తి రాష్ట్రపతిగా మన భారతదేశానికి ఆయన ఉన్నారు అంటే అందులో అప్పట్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత కృషి చేశారో మన మనందరికీ తెలుసు ఆయన కృషి ఫలితంగా ఈరోజు టెక్నాలజీని అందిపుచ్చుకునే దిశగా హైదరాబాదు ముప్పై ఏళ్ళు పడితే మనకి రాబోయే పదేళ్లలోనే టెక్నాలజీ ఏఐ ఆధారిత డేటా సెంటర్ మనకి ఈరోజు వస్తూ ఉంది చాలా గొప్ప గొప్పగా ఉంది చాలా సంతోషంగా ఉన్నాం నేను ఎంతో శుభకరమైన రోజుగా వర్ణించాం మన ఉత్తరాంధ్ర ప్రజలు వైజాగ్ పరిసర ప్రాంతాలైతే బాణ సంఖ్య కాల్చుకుని సంతోషాన్ని వ్యక్తం చేశారు ఎందుకంటే ప్రత్యక్షంగా తొంభై వేల మందికి పరోక్షంగా ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు కల్పన అది చిన్న విషయం కాదు లక్షల్లో ఉద్యోగాలు అంటే అలాగే సుమారుగా ఒక లక్ష ముప్పై వేలు నలభై వేలు కోట్లతో పెట్టుబడితో పెట్టిన సంస్థ చూస్తూ ఉంటే దాని ఇటువంటి సంస్థలు భారతదేశానికి రావాలంటే భారతదేశ సాంకేతికంగా ఎంతో డెవలప్ అయ్యింది ఇక్కడ ప్రతిభ గల ఎంతోమంది విద్యార్థులు ఈరోజు సైంటిస్టులుగా మారిపోయారు వాళ్ళ అలాంటి సమాజాన్ని తేటంలో మన అబ్దుల్ కలాంజీ ఆ రోజుల్లో ఎంత కృషి చేశారు అనేది మనందరికి తెలిసిందే అటువంటి వ్యక్తిని మనం పూజించాలా అటువంటి వ్యక్తుల్ని ఇంకా తయారు చేసే విధంగా ఆయన స్టోరీలు ఆయన చేసిన భారతదేశాన్ని చేసిన ఎన్నో పనుల్ని బుల్లెట్ పాయింట్ల రూపంలో ప్రజలకు తెలియజేసే విధంగా ఇటువంటి కార్యక్రమాలు జరగాలి అనే ఉద్దేశంతో భారతదేశం అంతా కూడా ఈరోజు అబ్దుల్ కలాం గారి జయంతి జరుపుకుంటున్నాం ఆ జయంతి ఉత్సవాల్లో ఈరోజు బాపట్లలో మన పఠాన్ రాజేష్ పఠాన్ అనే పేరేంటి రాజేష్ పఠాన్ రాజేష్ పఠాన్ ఈ విగ్రహాన్ని కాపాడుకుంటూ ఈ విగ్రహానికి ఎప్పటికప్పుడు జయంతి వర్ధంతి ఉత్సవాలు చేస్తూ ఈ ప్రముఖులు ఈ ప్రముఖుడిని వార్తల్లోకి తీసుకెళ్ళటం పది మందిని పిలిచి పూలద పూలదండలు వేసి ఆయన నివాళులు అర్పించే కార్యక్రమం చేయటం అనేది నిజంగా చెప్పుకోదగ్గ విషయంగా ఈరోజు నేను వర్ణిస్తున్నాను ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ అబ్దుల్ కలాం జయంతి శుభాకాంక్షలు కూడా ఆయన ఆయన ఎవరైతే ఇష్టపడతారో ఈ కార్యక్రమానికి వచ్చి ఇటువంటి వ్యక్తిని ఎలా మనసులో ఎలా పూజిస్తారో వాళ్ళందరికీ కూడా ఈ జయంతి శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ థ్యాంక్ యూ